Nandyal Social Democratic Party of India S D P I నాయకులు మోంధా తుఫాను దాటికి దెబ్బతిన్న పాత బ్రిడ్జిని పరిశీలించి, కొత్త బ్రిడ్జి పనులను పూర్తి చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ టీడీపీ ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందని విమర్శించారు. Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ, కుందూ నదిపై నూతన బ్రిడ్జి ప్రారంభించలేరా? మోంధా తుఫానులో పూర్తిగా దెబ్బతిన్న పాత గుంతల మయమైన బ్రిడ్జిని చదును చేసి ఏదో అభివృద్ధి చేశామని టిడిపి నాయకులు అనుకుంటున్నారా? కనీసం చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన బ్రిడ్జి అని టిడిపి నాయకులకు మరియు ప్రస్తుత ప్రభుత్వానికి గుర్తుందా? పది శాతం మిగిలిన బ్రిడ్జిని అధికారంలోకి వచ్చి సంవత్సర కాలమైన పూర్తి చేయడంలో విఫలమైన మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు.
నిన్న వచ్చిన మోంతా తుఫాను ప్రభావం వల్ల కుందు నది బ్రిడ్జి పూర్తిగా దెబ్బతింది ఇది. మరియు ఆ కొత్త బ్రిడ్జి దాదాపుగా ఎనిమిది సంవత్సరాల క్రితము పని మొదలు పెట్టినారు, కానీ ఇంతవరకు దాన్ని పూర్తి చేయలేకపోయినారు ఈ టీడీపీ ప్రభుత్వం. మరియు నిన్న వచ్చి టీడీపీ నాయకులు ఈ పాత బండి మరియు కూలిపోతున్న ఈ బ్రిడ్జి మీద వచ్చి నా నాలుగు అవి తార్ రోడ్డువి దాని మీద గీకి మట్టి తీసి ఈ బ్రిడ్జి పాత బ్రిడ్జి మీద మళ్ళీ ప్రయాణం చేయండి, మీ ప్రాణాలకు మాకు ఏం సంబంధం లేదని టీడీపీ నాయకులు వచ్చి నిన్న హంగామా చేసి ఫోటోలు తీసుకొని మేమేదో అభివృద్ధి చేసేస్తున్నాము, చించేస్తున్నాము, మరి ఇది చేసేస్తున్నాము, అది చేసేస్తున్నామని చెప్పడం చాలా బాధాకరమైన విషయము. ఇంతకుముందు కూడా చెప్పాము, అభివృద్ధి అంటే రోడ్ల మీద తార్లు వేపించడం కాదు, స్పీడ్ బ్రేకర్లు వేపించడం కాదు, చిన్న చిన్న కాలువల్లో పూడిక తీతలు మరియు కాలువల్లో మట్టి తీ తీపియడము రోడ్డు అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే పెద్ద పెద్ద నిర్మాణాలు చేయాలి మరియు ప్రజలకు ఉపయోగపడే ప్రతి ఒక్క పనిని చేయడమే అభివృద్ధి. ఈ కొత్త బ్రిడ్జి పూర్తి చేసే ప్రజలకు ఎంతో బాగుంటుంది, కానీ ఈ పని చేయడంలో మన Nandyal ఎమ్మెల్యే మరి మంత్రి మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు పూర్తిగా విఫలమయ్యారు. సంవత్సరంలోనే బ్రిడ్జి కడతాము, గత ఎమ్మెల్యే చేత కాని అతను అతనికి చేత కాకపోవడం వల్ల ఐదేళ్లు ఉన్నా కూడా వాళ్ళ ప్రభుత్వము ఈ బ్రిడ్జిని పూర్తి చేయలేకపోయారు అని విమర్శించిన ఆ టీడీపీ నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారని ప్రశ్నిస్తున్నాను. ఏ ఇప్పుడు మీకు చేత కావడం లేదా, ఇప్పుడు మీరు కట్టడం లేదా అని మీరు కూడా చెప్పండి. మాతో కూడా చేత కాదు, మేము కూడా ఈ బ్రిడ్జి కట్టలేము, ప్రజలు సచ్చినా బ్రతికినా ఇదే బ్రిడ్జి మీద మీరు పనులు మీరు వెళ్ళాలి కానీ కొత్త బ్రిడ్జి మేము చేయలేమని ఓపెన్ గా మీడియా ముందు వచ్చి చెప్పండి.
కానీ ఏదో వచ్చి కంకర్రాళ్ళు పీకేసి మరి తారు గీరి గీరేసి అభివృద్ధి జరిగిపోయిందని చేయడము సిగ్గుచేటు. ఇప్పటికైనా మించిపోయింది, ఆల్రెడీ మించిపోయింది. ఈ యొక్క ఏమైనా జరిగితే అది మీదే బాధ్యత. మరి ఇది చేయడంలో మీరు పూర్తిగా విఫలమయ్యారు. అయినా ఇప్పటికీ మీరు ఖచ్చితంగా ఈ బ్రిడ్జిని వెంటనే పూర్తి చేసి ఈ బ్రిడ్జి ప్రారంభించాలని Social Democratic Party of India S D P I తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ త్వరలో ఈ బ్రిడ్జి పూర్తి చేయకపోతే ఇక్కడ Social Democratic Party of India తరఫున ఈ రోడ్డునే మేము బ్లాక్ చేసి ఇక్కడ ప్రయాణ ప్రయాణికులు ప్రయాణించకుండా మరి వారికి ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళ ప్రాణాలను కాపాడడం కోసమైనా మేము ఇక్కడ ప్రయాణం జరగకుండా ఆపుతామని ప్రయాణాలు జరగకుండా ఆపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భారత్, జై భీమ్, జై SDPI.
ఈ నందమూరి నగర్లోనే ఈ బ్రిడ్జిని మనము మన పార్టీ కార్యకర్తలు మన ప్రజలు సందర్శించిన తర్వాత ఇక్కడ తెలిసింది ఏమంటే, దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాలు అంటే మన ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పటి నుండి స్టార్ట్ అయిన ఈ బ్రిడ్జిని ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా మూడు ప్రభుత్వాలు పోయినా ఈ ఈ బ్రిడ్జిని కట్టలేకపోయినామంటే సిగ్గుచేటు సిగ్గుచేటు అని చెప్పుకోవాలి. ఎందుకనంటే దీంట్లో రాజకీయం అనేది జరుగుతున్న జరుగుతున్నట్లు కాస్తుంది. అయ్యా ప్రజలారా, మీరు కూడా మేలుకొనండి. ప్రజలు మేలుకొంటే మీ ప్రభుత్వాలు ఎంబడే కూలి కూలిపోతాయి అని నేను ఈ సభామూలకంగా మీకు తెలియజేస్తున్నాను. ముందు ముందు ఇది మన Social Democratic Party of India ఇప్పటికి ఇది మూడో నాలుగు ఐదు సార్లుగా ఐదు సార్లుగా సందర్శించడం జరిగింది ఈ బ్రిడ్జిని. ఇన్ని సార్లు సందర్శించిన తర్వాత కూడా దీన్ని ఇదే విధంగా ఉండడం సిగ్గుచేటు అనుకోవాలి. ప్రభుత్వం కూడా పైన నాయ నాయకుడు ఏ పనైనా కూడా ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని చెప్ చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఉత్తమ మాటల పరంగా ఉండిపోయినారు తప్ప పని చేయడానికి ఏది కూడా ముందుకు రావడము లేదు. నేను ఇప్పటికి కూడా Social Democratic Party of India తరపు నుండి నేను అడుగుతున్నాను, ఈ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ బ్రిడ్జిని ప్రారంభించాలని కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. గౌరవనీయులు, ఇక్కడ మన Nandyal ప్రజలందరూ, Nandyal ప్రజలే కాదు Nandyal జిల్లా వాసులందరూ అయినా గడియామల కాడ నుంచి కర్నూలు కాడ నుంచి ఇదే విధంగా ఈ రూట్లో తిరుగుతున్నారు. చాలా బాధాకరంగా తిరుగుతున్నారు. ఎన్ని రోజులైనా ఇది రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసినారు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వం ఇది రెండోసారి రెండోసారి మళ్ళీ రన్నింగ్ లేకి రావడం. కానీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారు దయ ఉంచి ప్రజల మేలు కోసం మంచి పని చేయాలని కోరుకుంటున్నాం. కానీ చెడ్డ పని గురించి మేము ఆలోచన చేయడం లే. ఇంతమంది ప్రజల కోసం అన్నోళ్ళు అన్నోళ్ళు అందరూ కలిసి పోరాటం చేయడం, ఎందుకంటే ప్రజల కోసం పని చేయాలని, ప్రభుత్వం మీది ప్రజల కోసం అని అంటున్నారు, బాగుంది. మా అన్నోళ్ళు కూడా ప్రజల కోసమే పోరాడుతున్నారు. వాళ్ళకు సహకరించే మీరు ప్రభుత్వం ఎంబడే చర్య తీసుకొని కొత్త బ్రిడ్జిని ఓపెన్ చేయాల్సిందిగా అన్నోళ్ళ తరపున మేము కోరుకుంటున్నాం. జై భారత్.